ప్రతికూల శక్తిని విసర్జించి అనుకూల శక్తిని ఆకర్షించేందుకు దేవాలయ రాజగోపురంపై లోహమయ శిఖరాలను ఏర్పాటు చేయడం జరుగుతోందని ఆలయ అర్చకులు వేణుగోపాలాచార్యులు పేర్కొన్నారు. కొవ్వూరు పట్నం బసివిరెడ్డి రెడ్డిపేట వద్ద ఉన్న శ్రీ రాజ్యలక్ష్మి గోదా సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయ రాజగోపురం నందు లోహమయ శిఖర ప్రతిష్ట బుధవారం జరిగింది. ఆలయ ధర్మకర్త దేవగుప్తపు లక్ష్మణరావు పద్మావతి దంపతులు లోహమయ శిఖరాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు వేణుగోపాలాచార్యులు మాట్లాడుతూ శ్రీ రాజ్యలక్ష్మి గోదా సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయం నిర్మించి విగ్రహమును ప్రతిష్టను జరిపించుకుని రాజగోపురం లోహమయ శిఖర ప్రతిష్టను చేయడం జరిగిందన్నారు. ఇలా చేయడం వల్ల గ్రామంలోని ప్రతికూల శక్తులు విడిచి అనుకూల శక్తుల్ని ఆకర్షించి గ్రామమంతా సురక్షితంగా ఉంటుందని శాస్త్రాలు పురాణాలు తెలుపుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు భక్తి శ్రద్ధలతో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారని తెలిపారు.
రూమ్కి ఫుడ్ పెడతామండి. రూమ్కి 3000, 45 రోజులు. రోజుకు రూమ్కు 3.
జై శ్రీమన్నారాయణ. వినా వెంకటేశం ననాదో ననాద సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. మన కొవ్వూరుపట్నంలో 12వ వార్డు బస్సురెడ్డిపేటలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ రాజ్యలక్ష్మి గోదా సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్టాపన మహోత్సవం తర్వాత రాజగోపురం కూడా పూర్తయింది. అందు ఈరోజు విశేషంగా స్వామివారికి రాజగోపురానికి లోహమయ శిఖర ప్రతిష్టాపన మహోత్సవం ఉదయం 9:40 అత్యంత మహావైభవంగా జరిగింది. ఈ కార్యక్రమం విశేషంగా భక్తజనాలు వచ్చి ఆదరించారు. శ్రీమాన్ శ్రీ పరమహంస పరివ్రాజకులు శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి యొక్క ఆదేశానుసారం ఈరోజు సుముహూర్తానికి రాజలక్ష్మి గోదా సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి యొక్క లోహమయ రాజగోపురానికి లోహమయ శిఖర ప్రతిష్టాపన మహోత్సవం ఈరోజు అత్యంత వైభవంగా జరిగింది. దీంట్లో విశేషంగా ప్రజలు, భక్తులు కూడా విశేషంగా వచ్చి ఆ రాజగోపుర ప్రతిష్టా మహోత్సవాన్ని సేవించి తీర్థప్రసాదాలు స్వీకరించి ధన్యులయ్యారు. జై శ్రీమన్నారాయణ. ఈ రాజగోపుర మహోత్సవం అసలు రాజగోపురాన్ని ఎందుకు పెట్టాలి? స్వామివారికి సింహద్వారానికి రాజగోపుర కలశ స్థాపన చేయడం వల్ల ఆ యొక్క శిఖరం నుంచి కూడా వచ్చే ఆ యొక్క పాజిటివ్ ఎనర్జీ ఈ రాజగోపురాన్ని చేరుకుని అక్కడి నుంచి కూడా గ్రామం అంతా వ్యాపించి ఈ గ్రామంలో ఉన్న వ్యాధి, చోర, దుర్భిక్ష, ఇతిహాసం పోతాయని ఆ రోజు రాజగోపురానికి లోహమయ కలశ స్థాపన, శిఖర ప్రతిష్టాపన చేస్తారు. ఆ కార్యక్రమం ఈరోజు అత్యంత వైభవంగా జరిగింది. జై శ్రీనారాయణ.